ఇటీవల కేబినెట్ సమావేశంలోనే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు జగన్ కూడా అరెస్ట్ చేయాలంటారా అని మంత్రివర్గ సహచరుల ముందే ఆవేదన వ్యక్తం చేశారు. ఒక రకంగా చెప్పాలంటే ఇది చంద్రబాబు నాయుడు వ్యూహాత్మకంగా చేసినటువంటి ఒక ప్రకటనగానే చూడాల్సి ఉంటుంది. తెలుగుదేశం వర్గాలు తెలుగుదేశం వర్గాలు లేదంటే సోషల్ మీడియా వర్గాలు, తెలుగుదేశాన్ని సపోర్ట్ చేసేటటువంటి మీడియా వర్గాలు, ఈనాడు, ఆంధ్రజ్యోతి లాంటి పత్రికలు చాలా పెద్ద ఎత్తున జగన్ మీదకి ఎప్పుడు వెళ్తారో, జగన్ ఎప్పుడు అరెస్ట్ చేస్తారో, జగన్ కేసులు పెట్టి జగన్ పైన స్వయంగా కేసులు పెట్టడం ఎప్పుడు అనేటటువంటి ఒత్తిడిని ప్రభుత్వం మీద చాలా తీవ్రంగా చేస్తున్నారు. జగన్ చుట్టూ ఉండి అప్పట్లో ప్రభుత్వంలో కీలకంగా వ్యవహరించిన వాళ్ళు, తెలుగుదేశాన్ని ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నించిన వాళ్ళు, వాళ్ళందరినీ క్రమక్రమంగా ఒక్కొక్కరి మీద కేసులు పెడుతూ బెయిల్ కూడా రానటువంటి రకంగా సెక్షన్లలో విధి విధిస్తూ ఆ రకరకాల రూపాల్లో ప్రభుత్వం ఇప్పటికే ఆ రకమైనటువంటి ప్రయత్నాలు చేస్తుంది. కానీ తెలుగుదేశం శ్రేణులకు మాత్రం జగన్మోహన్ రెడ్డిని జైలుకు పంపించాలి అనేటటువంటి ఒక భావన, పర్సెప్షన్ అనేటటువంటిది రోజు రోజుకి పెరిగిపోతూ ఉంది. తర్వాత అప్పట్లో జరిగినటువంటి ప్రభుత్వంలో లోపాలని ఇమీడియట్గా ఒక్క రోజులోనే పరిష్కరించేయాలి, అందరి మీద చర్యలు తీసుకోవాలి అనేటటువంటి ఒత్తిడి మీడియా నుంచి కూడా ఎదురవుతుంది. ఈ నేపథ్యంలో నిజానికి కేసులు పెట్టి ఒక ఒకసారి హడావిడి చేయడం కంటే ఒక సాధికారికమైనటువంటి సమాచారం, సాక్ష్యాలు అన్నీ పక్కాగా సమీకరించుకున్న తర్వాతే కేసుల్లోకి వెళ్ళాలనేది ప్రభుత్వ వ్యూహంగా కనిపిస్తుంది. ముందస్తుగా దొరికిపోయినటువంటి వాళ్ళు, చాలా అతి చేసినటువంటి వాళ్ళు వైసీపీ ప్రభుత్వంలో వాళ్ళందరినీ ఒకళ్ళొకళ్ళుగా జైలు పాలు చేస్తున్నటువంటి ఉదంతాలు కనిపిస్తున్నాయి. రెడ్ బుక్ అనేటటువంటిది లోకేష్ ఏదైతే చెప్తూ వచ్చాడో ఆ జాబితా ప్రకారం అంత ప్రక్రియ మొదలై ముందుకు వెళుతుంది. కానీ ఇప్పుడు చంద్రబాబు నాయుడిని జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ చేసి యాభై రెండు రోజుల పాటు జైల్లో ఉంచారు కదా. జగన్మోహన్ రెడ్డి మద్యానికి సంబంధించి కావచ్చు, ఇతరత్ర భూములకు సంబంధించి కావచ్చు, ఇతరత్ర అనేక విషయాల్లో తప్పులు చేసినట్లుగా ఆయన సూచనలు లేదంటే అనధికారికమైనటువంటి ఆయన ఆదేశాల మేరకు జరిగినటువంటి విషయాలు అనేకం బయటకు వస్తున్నాయి కదా. ఇంకా జగన్మోహన్ రెడ్డిని ఎందుకు అరెస్ట్ చేయరు అనేటటువంటి ఒత్తిడిని తెలుగుదేశం వర్గాలు తీసుకొస్తున్నాయి. దీనికి సమాధానమే అన్నట్లుగా చంద్రబాబు నాయుడు జగన్మోహన్ రెడ్డిని కూడా అరెస్ట్ చేయాలంటే ఎలా అంటూ ఒక ప్రశ్న సంధించారు. అంటే ఆయన అరెస్టు చేయను అని చెప్పట్లేదు, కానీ ఆధారాలన్నీ ఉంటే చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటాం తప్ప తనని జైల్లో పెట్టాడు కదా అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డిని కూడా జైల్లో పెట్టాలి అనేటటువంటి భావన తనకు లేదు అంటూ ఒక ఒక పిక్చర్, అంటే లార్జర్ పిక్చర్, అంటే ఒక డిప్లొమాటిక్ పిక్చర్, అంటే ఒక రాజనీతిజ్ఞుడిగా తనను తాను ఆవిష్కరించుకునేటటువంటి క్రమంలో భాగంగా సీనియర్ రాజకీయవేత్త కాబట్టి జగన్లాగా దుందుడుకు స్వభావాన్ని కానీ రాజకీయ కక్ష సాధింపును కానీ తాను చేపట్టను అనేటటువంటి ఒక సంకేతాన్ని ఇచ్చే విధంగా చంద్రబాబు నాయుడు మాట్లాడాడు. అయితే ప్రభుత్వం నుంచి అందుతున్నటువంటి సమాచారము, పోలీస్ వర్గాల నుంచి అందుతున్నటువంటి సమాచారం ప్రకారం చూస్తే కనుక క్రమక్రమంగా ఈ కేసులన్నిటి కూడా చాలా వరకు కేసులు జగన్మోహన్ రెడ్డి చుట్టూ బిగుసుకుంటున్నట్లుగానే చెప్తున్నారు. అంతేకాకుండా కొత్తగా ఈ ప్రభుత్వము కేసులు శిక్షల దాకా వెళ్లాల్సినటువంటి అవసరం ఉండదు. పాత కేసుల్లోనే జగన్మోహన్ రెడ్డి ఎప్పటికే బెయిల్ మీద ఉన్నారు. ఆ కేసులను వేగవంతం చేయడానికి కేంద్ర ప్రభుత్వం వద్ద పలుకుబడి వినియోగించడము, తర్వాత ఇప్పుడు ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి ఆ వివిధ కేసులను అప్పట్లో అయితే ఐదేళ్ల పాటు దాదాపు కోర్టులకి హాజరు కాలేదు. ముఖ్యమంత్రి బాధ్యతల్లో ఉంచడం వల్ల వివిధ రకాలైనటువంటి కార్యక్రమాలు పెట్టుకుంటూ తనకు ఖాళీ లేదంటూ కోర్టుల నుంచి పర్మిషన్లు తెచ్చుకున్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు ఆ వెసులుబాటు జగన్మోహన్ రెడ్డి లేదు కనుక కేసులను వేగవంతం, గత కేసులను వేగవంతం చేసినా సరే జగన్మోహన్ రెడ్డిని జైలుకు పంపడం అనేది పెద్ద కష్టమేం కాదు అని తెలుగుదేశం వర్గాలు చెప్తున్నాయి. అందువల్ల ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఈ ప్రభుత్వం కక్ష సాధింపుతో ఉంది అనేటటువంటి భావన వెళ్లకుండానే జగన్మోహన్ రెడ్డికి పాత కేసుల ఆధారంగానే శిక్ష పడితే కనుక అంటే తన చేతికి ఏమీ మట్టి అంటుకోకుండానే పని అయిపోతుంది అనేటటువంటి భావనలో ఉన్నారు అని కూడా కొంతమంది సీనియర్ రాజకీయవేత్తలు అభిప్రాయపడుతున్నారు. ఏదేమైనప్పటికీ జగన్మోహన్ రెడ్డిని మాత్రం పూర్తి స్థాయిలో వదిలేస్తారని అనుకోలేము. కానీ చంద్రబాబు నాయుడు తానంతట తాను చర్య తీసుకుంటున్నాను, చొరవ తీసుకుంటున్నాననే భావన రాకుండా ఉండాలనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డిని కూడా అరెస్ట్ చేయాలంటే ఎలా అనే వ్యాఖ్యానం చేసినట్లుగా దీనిలో లోతైనటువంటి ఆలోచన ఉన్నట్లుగానే రాజకీయ పరిశీలకులు చెప్తున్నారు.